సంక్రాంతి పండుగ ఐక్యతకు గుర్తు. సంక్రాంతి అంటే కేవలం పండుగ కాదు, ఇది మన మూలాలను గుర్తు చేసుకునే సమయం. ఒక ఇంట్లో బంధువులంతా చేరినప్పుడు మన మాటల్లో కూడా చైతన్యం ఉండాలి. ఈ పండుగ రోజును మనం బహుజన సిద్ధాంతం గురించి మాట్లాడుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూపిన మార్గం, మాన్యవర్ కాన్షీరాం గారిచ్చిన రాజకీయ చైతన్యం ఈ రోజు మన ఊపిరిలో భాగం కావాలి. బంధువులతో కూర్చొని ఒకటే మాట చెప్పాలి: మన ఓటు మన ఆత్మగౌరవం, మన ఓటు మన భవిష్యత్తు. మనం ఓట్లు అమ్ముకుంటే ఈ సమాజంలో మన విలువ సంతలో పశువుల లెక్కే అవుతుంది. ఇది నిజం, చేదు నిజం. కాని అర్థం చేసుకోకపోతే మన తరాలు నష్టపోతాయి. ఈ రోజు అవసరమేంటంటే మాయావతి గారికి, బీఎస్పీకి మన ప్రాణం ఉన్నంతవరకు అండగా నిలబడటం. ఎందుకంటే బీఎస్పీ ఒక పార్టీ కాదు, అదొక బహుజన ఉద్యమం, అదొక ఆత్మగౌరవ పోరాటం, అదొక భవిష్యత్ రాజ్యం. ఇకనైనా మేల్కొందాం, ఇకనైనా ఒక్కటవుదాం, ఇకనైనా బహుజన రాజ్యాన్ని నిర్మిద్దాం. జై భీం, జై బహుజన్.